హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. అదే కొర్రలతోటి దోశ ఎలా చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా మనం మినపగుళ్ళు బియ్యంతో చేసుకుంటాం కదా, ఈ కొర్రలతోటి హెల్త్కి చాలా మంచిది అని తెలిసినా కూడా మనం ఎలా వస్తాయో, టేస్టీగా ఉంటాయో రావో, సరిగ్గా దోశలు రావు అని చాలామందికి ఒక అపోహ ఉంటుందండి. లేదండి, నేను చెప్పిన ఈ విధంగా ఈ కొలతలతో చేస్తే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఈ కొర్రల ఉపయోగాలు తెలిసి ఈ రోజుల్లో అందరూ ఎక్కువగా తీసుకుంటున్నారండి. కాకపోతే ఏంటంటే జావా ఇలా రైసు అట్లా చేసుకుంటున్నారు. వీటి వల్ల ఏంటంటే ఇంట్లో అందరూ తీసుకోరనమాట. జావ కానీ కొర్రలతోటి అన్నం కానీ అందరూ తినరు కదా, ముఖ్యంగా పిల్లలు ఇష్టపడరు అనమాట. ఇలా ఫ్యామిలీ అంతా తీసుకోవచ్చండి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి కొర్రలు. ఎవరికన్నా తెలియని వాళ్ళ కోసం అని నేను చూపిస్తున్నాను అనమాట. ఇవి మనకి బయట మాల్స్లో, డిమార్ట్స్లో, చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతాయి. వీటిని ఇంగ్లీష్లో ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటారు. ఒకవేళ తెలుగులో మాల్స్లో ఏంటంటే తెలుగులో లేకపోయినా కూడా ఇంగ్లీష్లో చూసి తీసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చెప్పిన విధంగా ఈ కొలతలతోటి చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నాను నేను. అదే గ్లాస్ తోటి 3 గ్లాసులు కొర్రలు తీసుకోండి. చూస్తున్నారు కదా, నేను కొలుస్తున్నాను, క్లియర్గా చూడండి. ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకుంటామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసులు కొర్రలు తీసుకోవాలి. నేను చూపించిన ఈ కొలతలతోటి ట్రై చేయండి ఒకసారి, చాలా క్రిస్పీగా వస్తాయండి. మీరు వైట్ దోశను కూడా అంత ఇష్టపడరేమో, అంత బాగుంటాయి అన్నమాట. ఈ దోశ ఎలా ఉంటుందో అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. ఇదే విధంగా మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు ఈ కొర్రలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు సగ్గుబియ్యం తీసుకోండి. ఇవి రెండు కూడా ఒకసారి నానబెట్టుకోవాలి. అంటే సగ్గుబియ్యం సపరేట్గా నానబెట్టుకోవాలన్నమాట. మనం ఈ కొర్రలు మినపగుళ్ళు రెండు కలిపి తీసుకోవచ్చు. అవి రెండు కూడా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. కొర్రలు మినపగుళ్ళు ఇవి రెండు వాష్ చేసుకున్న తర్వాత మనం ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే గ్రైండింగ్ అనేది బాగా అవుతుందన్నమాట. ఇదే టైంలో సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి గ్రైండర్ వేసినప్పుడు సాఫ్ట్గా వస్తుందన్నమాట, పిండి బరకగా లేకుండా వస్తుంది. ఈ విధంగా 6 అవర్స్ నానబెట్టి నేను ఇవి నానిన తర్వాత కూడా మళ్ళీ 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని మనం గ్రైండర్కైనా వేసుకోవచ్చు పిండి, లేదా మిక్సీ అయినా పట్టుకోవచ్చు అండి. రెండిట్లో అది మీ ఇష్టం అన్నమాట, ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను గ్రైండర్కి వేసాను అనమాట. చూడండి, ఇలా వస్తుంది, ఈ కలర్లో ఉంటుందన్నమాట. వైట్ కలర్లో ఉండదు ఈ కొర్రల దోశ పిండి అనేది, ఈ కలర్లో ఉంటుంది. ఇప్పుడు మనం నార్మల్ దోశ పిండి అయితే ఎలా పులియ పెడతామో, ఫర్మెంటేషన్ ఎలా చేస్తామో, ఈ దోశ పిండి కూడా అదే విధంగా చేస్తామన్నమాట. 6 అవర్స్ అట్లా మనం దీన్ని పులియ పెట్టుకోవాలి.
చక్కగా వస్తుందండి దోశ అనేది. ఇలా పులిచిన తర్వాత మనం ఏంటంటే సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని, నేను గ్రైండర్ కొంచెం గట్టిగా వేసాను, అందువల్ల మీకు అలా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన మీరు ఏ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా ప్యాన్ కొంచెం వేడెక్కనివ్వాలి. వేడెక్కితే ఏంటంటే దోశ మనకి క్రిస్పీగా వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, మనం మామూలుగా వైట్ దోశ పిండి అయితే ఎలా వేస్తామో, బియ్యము ఈ విధంగా మినపగుళ్ళతోటి దోశ అయితే ఎలా వేస్తామో అదే విధంగా ఇలా వేసుకోవడమే. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా వేసి ఆయిల్ అనేది మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా కొంచెం ఎవరన్నా కొంచెం హెల్త్ కాన్షియస్ తోటి మేము ఆయిల్ లెస్గా తింటారు కదా, అలాంటి వాళ్ళు ఆయిల్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఇదేంటంటే హై ఫ్లేమ్ కాకుండా అలానే సిమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం కాల్చుకుంటే దోశ అనేది మనకి చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. మీరు వీడియోలో చూస్తుంటే మీకు తెలుస్తుందండి. వీడియో చూడటం అనే కాదు, ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పినట్లు ఇలా గ్లాసు ఈ విధంగా కాకపోయినా ఒక హాఫ్ గ్లాస్లో అయినా కూడా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే కదా మనకి తెలిసేది ఎలా వచ్చింది అనేది. చూడటం కన్నా కూడా మనకి చేస్తే తెలుస్తుంది కదా. చూసారు కదా, ఒక 3 మినిట్స్ పడుతుంది అనమాట. మనం ఇలా కొంచెం హై పెడితే ఏంటంటే మాడిపోతుంది అనమాట. చూడండి మనకి కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇంకా పల్చగా వస్తుందండి, చాలా పల్చగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా మీరు ఎంత క్రిస్పీగా, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. ఈ విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు. ఇదే క్రిస్పీ వస్తాయండి. మీరు లాస్ట్ వరకు పిండి లాస్ట్ వరకు కూడా అదే క్రిస్పీ వస్తుందన్నమాట. ఫస్ట్లో ఒకలాగా లాస్ట్లో ఒకలాగా అలా ఉండదన్నమాట. ఇప్పుడు ఇంకొక దోశ వేసుకొని చూద్దాము. నేను కారం దోశ వేస్తున్నాను అనమాట. మీరు చూడండి ఒకసారి మనం ఇలా స్ప్రెడ్ చేసి, ఫ్లేమ్ ఏంటంటే హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు, అలానే సిమ్లో కూడా పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ అయితే దోశ చక్కగా కాలుతుంది అనమాట, క్రిస్పీగా కూడా వస్తుంది. మనం ఈ కారం దోశ వేసుకుంటున్నాను అనమాట. ఒకటి అలా ఒకటి ఇలా వేసుకోవచ్చు కదా. ఎప్పుడు ఒకేలా చేసుకుంటే కొంచెం బోర్ కొడుతుంది కదా. ఒక్కోసారి ఎగ్ అని ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. వీటికి మనం ఆనియన్ దోశ అని చెప్పేసి ఈ విధంగా హెల్దీ రెసిపీస్ ఏంటంటే కొంచెం ఈ విధంగా చేస్తే ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి నేను ఇక్కడ కారం దోశ వేస్తున్నాను అనమాట దీని మీద. ఇప్పుడు దీనికి కూడా కొంచెం దోశ కాలనివ్వాలి. దోశ ఇలా లైట్గా చూసారా కాలింది కదా. ఈ కాలిన తర్వాత ఈ కారం వేసి స్ప్రెడ్ చేసుకోవడమే. ఇవి ఏ స్టైల్లో చేసినా కూడా ఇలా ఆనియన్స్ వేసుకున్న ఈ కొర్రల దోశ అనేది ఇప్పుడు నేను చెప్పిన ఈ కొలతలు ఫాలో అయితే మీకు చూసారా ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చిందో దోశ అనేది. కలర్ చూస్తున్నారు కదా. మనం ఇవేంటంటే పల్లీ చట్నీ ఇలాగా అల్లం చట్నీ కాంబినేషన్ తోటి చాలా బాగుంటాయండి ఇవి. మీరు వీటిని ఏంటంటే ఇప్పుడు ఆనియన్ దోశ వేసుకోవచ్చు, లేదా ఇలా ఎగ్ దోశ వేసుకోవచ్చు, కారం దోశ వేసుకోవచ్చు. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, హోటల్ స్టైల్ కన్నా ఇంకా ఎక్కువ క్రిస్పీగా ఉన్నాయి. ఇది నేను సెల్ఫీ మోడ్లో ఉందండి, అందుకని మీకు లెఫ్ట్ హ్యాండ్ అలా కనిపిస్తుంది అనమాట. కానీ దోశ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఈ కొలతలతోటి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్ దోశ వస్తుంది అనమాట. క్రిస్పీ దోశ వస్తుంది, పల్చగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.